అసలు శ్రీ మహావిష్ణువు మోహిని అవతారం ఎందుకు ధరించాడంటే, అమృతం పుట్టించడానికి దేవతలు రాక్షసులు కలిసి మందార పర్వతాన్ని మధ్యలో ఉంచి వాసుకి అనే నాగుపామును తాడుగా చేసి క్షీరమదన సాగరం చేసినప్పుడు చివరికి అమృత కుంభం బయటకి వస్తుంది. అమృతం బయటపడ్డ వెంటనే రాక్షసుల్లో లోభం పెరిగి వారు ఆ అమృత కుంభాన్ని కబలించి ఇది మొత్తం మాది అని చిందులేస్తున్న సమయంలో దాన్ని దక్కించుకోవడానికి బలం తెలివిలేక దేవతలు చేతులెత్తేశారు. ఆ సమయంలో దేవతలందరూ విష్ణువుని ప్రార్థించారు. ప్రభు, మమ్మల్ని రక్షించండి, ఈ రాక్షసులు అమృతం తాగితే సృష్టి సమతుల్యత నాశనం అవుతుంది అనగానే విష్ణు చిరునవ్వుతో ఈ సమస్యను బలంతో కాదు బుద్ధితో పరీక్షించాలి అని క్షణంలోనే విష్ణువు తన స్వరూపాన్ని మార్చి ఒక అందమైన స్త్రీరూపాన్ని దాల్చాడు. అదే మోహిని అవతారం. ఆమె మాటను, చిరునవ్వును, అంత అందమైన రూపాన్ని చూసిన రాక్షసులు ఒక్కసారిగా మంత్రముగ్ధులవుతారు. అప్పుడు రాక్షసుల నాయకుడైన రాహువు కూడా ఆ మోహిని యొక్క అందం మత్తులో పడిపోయి ఈ అమృతాన్ని న్యాయంగా అందరికి నీవే పంచాలి అని అంటాడు. మోహిని చిరునవ్వుతో దేవతల వైపు ఒక్క చూపు చూసి, చూశారా మాయ అంటే ఇదే అని దేవతలకు సైగ చేస్తుంది. మోహిని అమృతాన్ని పంచడం మొదలుపెట్టింది. రాక్షసులను దేవతలను ఒక వరుసలో కూర్చోపెట్టి ఒక చిన్న మాయ చేసి అమృతం మాత్రం దేవతల వైపు మాత్రమే ఇస్తూ రాక్షసుల దగ్గరికి వచ్చాక కాలు చేతులతోనే వెళ్ళిపోతుంది. రాక్షసులు మోహిని అందం మోజులో పడి ఎందుకు దేవతలకు అమృతాన్ని పంచుతున్నావు అని అడగడం కూడా మర్చిపోతారు. ఈ విధంగా దేవతలు విష్ణువు యొక్క మోహిని అవతారం సహాయంతో అమృతాన్ని తాగి అమరులవుతారు. అదే అమృతాన్ని రాక్షసులు తాగితే ధర్మం నశించి ఈ లోకం మొత్తం నాశనం అవుతుందని భావించి శ్రీ మహావిష్ణువు మోహిని అవతారాన్ని ధరించాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే జై శ్రీమన్నారాయణ అని కామెంట్ చేయండి.